నమస్తే, welcome to NEWS 8. అర్హత కలిగిన విద్యార్థులందరికీ తల్లికి వందనం పథకం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అనంతపురం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి పరమేష్ మాట్లాడుతూ, యువగళం పాదయాత్ర సందర్భంగా ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ 15,000 రూపాయలు ఇస్తామని నారా లోకేష్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ ఎన్నికల తర్వాత ఆ హామీని మర్చిపోయారని పేర్కొన్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో తల్లికి వందనం పథకం అమలు చేయలేమని విద్యాశాఖ మంత్రి అచ్చెన్నాయుడు చెప్పడం దుర్మార్గమని పరమేష్ అభిప్రాయపడ్డారు. తక్షణమే తల్లికి వందనం పథకం చేయాలని, లేని పక్షంలో చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునిస్తామని ఎస్ఎఫ్ఐ కార్యదర్శి పరమేష్ హెచ్చరించారు.
సందర్భంగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అర్హత కలిగినటువంటి విద్యార్థులందరికీ తల్లికి వందనం ఇస్తాం, 15,000 రూపాయలు ఇస్తాం. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రస్తుతం ఎవరైతే మంత్రివర్గం ఉందో మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం 6 నెలలుగా వస్తున్నా ఇప్పటి వరకు తల్లికి వందనం సంబంధించిన అంశంపై ఎక్కడ కూడా మేము ఫలానా రోజు ఇస్తామని ఒక ఇచ్చినటువంటి హామీని అమలు చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడ కూడా కనబడలేదు. 4 రోజుల క్రితం విద్యాశాఖ మంత్రి అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఏదైతే ఈ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి సూపర్ 6 హామీలో తల్లికి వందనాన్ని ఈ విద్యా సంవత్సరం అమలు చేయలేము, మేము 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి తల్లికి వందనాన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. మరి 2025-26 సంవత్సరానికి సంబంధించి అమలు చేస్తే 2024-25 సంవత్సరానికి సంబంధించినటువంటి అర్హత కలిగినటువంటి పాఠశాల విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థుల పరిస్థితి ఏమని ఈరోజు మేము సూటిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఎన్నికల సందర్భంగా ఒక హామీ, అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మాట తిప్పేయడం సరైనటువంటి పద్ధతి కాదు. నువ్వు ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చావో అర్హత కలిగినటువంటి విద్యార్థులందరికీ తల్లికి వందనం 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి అది అమలు చేయాలా, అర్హత కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో చలో అసెంబ్లీ ముట్టడిస్తాం, లేకుంటే చలో ఇంటర్మీడియట్ బోర్డు, అదేవిధంగా పాఠశాల ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కమిషనర్ బోర్డును కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం.